గుడ్ ఆఫ్టర్నూన్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? కొందరు నిజస్వరూపం మనం తెలుసుకోవాలంటే మనం బాగా సక్సెస్ అయినప్పుడు మేముండాం, మేముండాం, మేముండాం మీ వెనక అని చెప్పి అందరూ వెంటపడతారండి. అదే మనం కనుక బాగా ఫ్లాప్ అయ్యామనుకో, వాళ్ళ యొక్క లోపల మాటలన్నీ బయటకు వచ్చేస్తాయి. అంటే ఇంక మరి వీళ్ళు బలహీన పడిపోయారు, ఇంక వీళ్ళ దగ్గర ఏం లేదని ఇంక ఎట్టంటే అట్ట అప్పుడు దాకా పొగిడి మనల్ని బాగా ఇది చేసిన వాళ్ళు ఇంక అప్పటి నుంచి విమర్శించడం మొదలు పెడతారు. అటాటి వాళ్ళ వాళ్ళ అటాటి వాళ్ళని తెలుసుకోండి. రేపు మళ్ళీ మీరు సక్సెస్ అయినప్పుడు మళ్ళీ వస్తారు, మేమున్నాం మేమున్నాం మీ సక్సెస్లో భాగమంటూ వస్తారు. నమ్మొద్దు, ఎందుకంటే వాళ్ళు ఎప్పుడు సక్సెస్ అయ్యారు, వాళ్ళ కడుపులో ఏదో ఒక విషయం పెట్టుకునే ఉంటారు. సక్సెస్ అయినప్పుడేమో మేముండా ఉంటారు, సక్సెస్ ఫ్లాప్ అయినప్పుడేమో వాళ్ళ యొక్క నోటికి ఏదొస్తే అది మాట్లాడేస్తుంటారు అనమాట. అంటే
అంటే కడుపులో ఒకటి బయటకు ఒకటి,
బయటకు ఒకటి, లోపల ఒకటి బయట ఒకటి పెట్టుకొని మాట్లాడుతుంటారు. అట్లాంటి వ్యక్తుల్ని మనం ఈ మధ్య చాలామంది, నా చిన్నతనం నుంచి చాలామందిని గ్రహించా కానీ కానీ పాఠం కదా, ఎంత అభిమానంగా మాట్లాడతారు, ఎంత ప్రేమగా మాట్లాడతారు, ఎంత ఆప్యాయతగా బాగుంటారు మాట్లాడతారు మనం బాగా సక్సెస్ అయ్యేటప్పుడు. నా వీడియోలు ఒక వీడియో రేజ్ అయ్యేసరికి అందరూ అంతకుముందు ఎప్పుడెప్పుడు వాళ్ళందరూ కూడా వచ్చేసారు. మళ్ళీ వచ్చేసి నీ సక్సెస్లో మేము భాగమయ్యాం, నీ సక్సెస్లో మేము బాగున్నాం, మేమున్నాం మేమున్నాం అన్నారు. ఈ మధ్య మళ్ళీ పడిపోయింది వీడియోలు. పడిపోయిన తర్వాత వాళ్ళ లోపల నుంచి అసలు అసలు మనిషి బయటకు వస్తున్నాడు, రెండో మనిషి బయటకు వచ్చి వాళ్ళు కామెంట్లో పెట్టే విధానం చూస్తే రెండో మనిషి బయటకు వస్తున్నాడు. కానీ అలాంటి వాళ్ళు మళ్ళీ రేపు సక్సెస్ అయినప్పుడు మళ్ళీ వచ్చి మేము ఉండం మీ అమ్మట అంటారు. అట్లాంటి వాళ్ళని ఎంత దూరంగా పెడితే అంత మంచిది. అది నా విషయంలోనే కాదు, ఎవరి విషయంలోనైనా కానీ మనం సక్సెస్ అయినప్పుడు ఒక రకంగాను, మనం ఫ్లాప్ అయినప్పుడు ఒక రకంగాను మారిపోతారు. అలాంటి మనుషుల మధ్యలో మనం ఉండాము. అందువల్ల మీరు బాగున్నా కానీ బాగలేమని చెప్పండి, అసలు నిజ స్వరూపాలు బయటకు వస్తాయి. వాళ్ళు రేపు మళ్ళీ బాగున్నప్పుడు మళ్ళీ మేము వస్తామంటారు. అప్పుడు వాళ్ళని ఎక్కడ పెట్టాలో అక్కడ పెట్టండి.
మేడిపండు చూడు మేలుమయుండు, పొట్ట విప్పి చూడు పురుగులు అంటారు కదా.
మనుషులు
మేడిపండు చూడడానికి బాగానే ఉంటుంది, పొట్ట విప్పి చూస్తే వీళ్ళ పురుగులు పుట్టంతా పగులుతుంది.
వాళ్ళ అసలు రూపం అనేది బయటకు వస్తుంది అనమాట. అందువల్ల మన పరిస్థితులు బాగున్నప్పుడు మనల్ని మన నుంచి ఏదో ఆశించి, లేకపోతే ఏదో సపోర్టు, లేకపోతే వీళ్ళు పేరు వస్తే రేపు మళ్ళీ కూడా గుర్తు పెట్టుకుంటారు అనే లెక్కలో మాట్లాడతారు. అదే మనం ఒకసారిగా కింద పడిపోయామనుకో, మనకు పేరు పడిపోయింది అనుకో, అప్పుడు ఇలా నిజ స్వరూపాలు బయటకు వచ్చేసి అందరిలాగా వీళ్ళు కూడా రాలేయటం మొదలు పెడతారు. అప్పుడు దాకా మనం వీళ్ళని సపోర్ట్ అనుకుంటాం. అందరికన్నా ముందు రాలేసే వాళ్ళు వీళ్ళే ఉంటారు. మన సపోర్ట్ అని చెప్పిన వాళ్ళే వీళ్ళు రాయేయటంలో కూడా ముందు వీళ్ళే ఉంటారు. మేము సపోర్ట్, మేము సక్సెస్ అయినప్పుడు మేము ఏమంటున్నాం జిందాబాద్ కొట్టేవాళ్ళే రాళ్ళు వేయటానికి కూడా వీళ్ళే ముందు ఉంటారు. ఆ విషయంలో కూడా అటు వాళ్ళతో జాగ్రత్త. కానీ మన పరిస్థితులు అనుకూలంగా లేనప్పుడు కూడా మన పక్కన ఉంటారు చాలామంది. ఇప్పుడు నేను చెప్పాను కదా, మాకు వెయ్యి ఒక వెయ్యి వ్యూస్ వస్తున్నాయి అని. వాళ్ళందరూ వాళ్ళందరూ నమ్మొచ్చు, వాళ్ళందరూ నమ్మదగిన వ్యక్తులు. పరిస్థితి అనుకూలంగా మన వెంబడి వచ్చిన ఉన్నప్పుడు నడిచేవాళ్ళు కాదు మనకు కావాల్సింది. పరిస్థితి వ్యతిరేక దిశలో ఉన్నప్పుడు కూడా మనకు సపోర్ట్గా ఉండేవాళ్ళు మన వాళ్ళు. చాలామంది మనకి పరిస్థితి అనుకూలంగా ఉన్నప్పుడు మేము మేము ముందుకు వచ్చి నుంచుంటాం ముందు వరుసలో. కానీ వాళ్ళు కాదండి, మధ్య వరుసలో ఉంటారు, మధ్యలో ఉంటారు. వాళ్ళు ఎప్పుడూ మనకి విమర్శించరు, అటు ప్రశంసించరు. మంచిని మంచిగానే చెప్తారు, చెడు చెడుగానే చెప్తారు, మనం సపోర్ట్ చేస్తుంటారు. అలాంటి వ్యక్తులు మనం కలిగి ఉండటం మన అదృష్టం. ఇలాంటి చెత్త రకాలందరూ కూడా మనం ఫ్లాప్ అయినప్పుడు వాళ్ళ యొక్క విశ్వరూపాలు బయటకు వస్తాయి కాబట్టి ఆ చెత్త అంతా మన మంచికే, చెడు కూడా
అది కూడా మంచిదేలే. ఎందుకంటే మాకు ఎవరేందనేది తెలిసిపోద్ది.
తెలిసిపోద్ది. మేము అన్న, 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 అన్న అంటా మాట్లాడే వాళ్ళందరూ కూడా దున్న, దున్న, దున్న అంటారు పరిస్థితి వాళ్ళు.
ఆ కడుపులో ఇంత విషయం ఉందా నాకు అర్థమైంది.
ఆహ్, మనుషులంటేనే విషం.
నేను నేను ఇవాళ కొ- సరుకులు తీసుకొచ్చుకున్న దానికి ఒక వీడియో పెడితే దానికి పెట్టాడు ఒక పనికి మాలిన అన్న, పనికి మాలిన వీడియో అన్నాడని చెప్తున్నా.
స్టాప్, స్టాప్. ఆ! అలాగా అట్లా విమర్శిస్తుంటారనమాట.
అది.
ఇది విమర్శల గురించి కాదు. జాగ్రత్తగా ఉండండి. మీ పరిస్థితులు బాగున్నప్పుడే బాగలేవని నటించండి. వాళ్ళ యొక్క విశ్వరూపాలు బయటపడతాయి.
ఎవరైనా పెట్టుకుంటే మాకెందుకండి, మేము యూట్యూబ్ ఛానల్ పెట్టుకున్నాం కాబట్టి మా వీడియోలు మేము చేసుకుంటూనే ఉంటాం.
హ్మ్.
సపోర్ట్ చేసేవాళ్ళు సపోర్ట్ చేస్తూనే ఉంటారు.
ఆ! అట్టాటి అరిసేవాళ్ళు అరుత్తానంటారు. మనం ముందుకెళ్ళాలి.
ఆ అది నేను చెప్పేది.